కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణం స్థానిక పద్మనాభం కాలనీ వద్ద గల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల యందు నూతనంగా నిర్మించిన బాస్కెట్బాల్ కోర్టును శనివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి ప్రధాన ఉపాధ్యాయులు అధ్యక్షతన ప్రారంభించారు.
అది ఇక్కడ
ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు ఎంతగానో ప్రాధాన్యత ఇస్తుందని, క్రీడల పట్ల ఆసక్తి గల విద్యార్థులకు ఎంతో ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుందని, పెద్దాపురంలో స్టేడియం నిర్మాణానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారులు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, శ్రీప్రకాష్ సినర్జీ పాఠశాల డైరెక్టర్ శ్రీప్రకాష్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజా సూరిబాబురాజు, ఇతర కూటమి నాయకులు, క్రీడాకారులు, కోచ్లు హాజరయ్యారు.
సార్ కూడా అమలాపురమే సారు. గతంలో మా కొద్దిగా పైకి మళ్ళీ సార్ సార్ కొద్దిగా బాగా
అలా ఒకనాటి ఈ స్కూల్కి ఆగస్టు పదిహేనుకి.
మనకి ఫస్ట్ గేమ్గా మరి కోచ్కి మరి వచ్చినందుకు, అలాగే ఆయన పర్మిషన్ ఇచ్చినందుకు కూడా విజయ్ ప్రకాష్ గారికి అభినందన తెలియజేసుకుంటూ, రాజు గారు, అలాగే బాబు గారు, తుమ్మల బాబు గారు, మేము ముగ్గురం కలిసి ఏదైనా ఆర్గనైజేషన్ అంతా కూడా చేయాలి, ఏం చేయాలనుకున్నాం అనుకుని చేస్తున్నాం. అంచేత ఆ రోజు మేము ముగ్గురం ఇక్కడ ఆగస్టు పదిహేనుని ఇక్కడ ఈ కోర్టు వేయాలని చెప్పి చెప్పడం జరిగింది. కొంచెం లేట్ అయినా మొత్తం మీద మంచి కోర్టు వచ్చింది, చాలా సంతోషంగా భావిస్తాం. అలాగే ఇవాళ సూర్యబాబురాజు గారు పూర్తి చేసి ఈవేళ మంచి స్పోర్ట్స్ కూడా, గేమ్స్ కూడా మన కాలేజీలో జరుగుతున్నాయి ఇప్పటికప్పుడు. అలాగే మనకి
Claps, madam. Claps, claps. Sadhu Vishwanath players names is great coach.
ఉంటాం, దానికి గేమ్స్ అంటే ఇంట్రెస్ట్గా ఉంటాం. అలాగే ఇవాళ టెన్నిస్కి ప్రాధాన్యత ఇవ్వటం, అలాగే మనం కూడా రెండు వేల పద్నాలుగులో ఒక స్టేడియం నిర్మించాలి, స్విమ్మింగ్ నిర్మించడం జరిగింది. అది కూడా తొందరలో పూర్తి చేసుకుంటాం. పూర్తి చేసి ఈవేళ మంచి స్పోర్ట్స్ కూడా, గేమ్స్ కూడా మన కాలేజీలో జరుగుతున్నాయి ఎప్పటికప్పుడు. అలాగే మనకి ప్రకాష్ స్కూల్లో కూడా మరి ప్రతి మూడు నెలలకు ఒక మంచి గేమ్ని తీసుకొచ్చి, ఇంటర్నేషనల్ గేమ్లు, అలాగే స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ తీసుకొచ్చి మనం ఇక్కడ ఆడించడం జరుగుతుంది. చాలా సంతోషంగా భావిస్తూ వారికి కూడా అభినందన తెలియజేసుకుంటూ, మరి పిల్లలు ఇవాళ బాస్కెట్ బాల్ ప్లేయర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. మీరందరూ కూడా మరి స్టేట్ ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రెండు కూడా ఒక గేమ్ కూడా మనం చూడాలనుకున్నాం. మరి తప్పనిసరిగా ఒక గేమ్, మంచి గేమ్ ఒకసారి ఆడించవలసిందిగా పీడీని కోరుతూ సెలవు తీసుకుంటాం.
అది ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట తూచా తప్పకుండా కేవలం ఓట్ల కోసమే రాజకీయం చేయకుండా అభివృద్ధి ధ్యేయంగా ఓ పక్క సంక్షేమం చూస్తూ అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా చేయటమే ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన. కేవలం ఓటు కోసమే చేసినటువంటి గత ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు కూడా తేడా రాజప్ప గారు చెప్తా ఉన్నారు. ప్రతి నెల ఈ నియోజకవర్గంలో ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చేపట్టాలని నేను అనుకుంటా ఉన్నానని రాజప్ప గారు చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. ఇటువంటి శాసనసభ్యులు మరి అందరి మిగతా శాసనసభ్యులు కూడా స్ఫూర్తిగా నిలిచేటువంటి శాసనసభ్యుడు మన పెద్దాపురం నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉండటం మన పెద్దాపురం నియోజకవర్గ ప్రజల అదృష్టంగా మనందరం భావించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, క్రీడాకారులు కూడా స్పోర్టివ్గా తీసుకుని గెలుపు ఓటములు సహజం, ఎవరు గెలిచినా గెలిచిన వారిని అభినందించడం, మనం ఎందుకు గెలవలేకపోయాం, మనం చేసినటువంటి పొరపాట్లు తెలుసుకుని మరలా జరిగే కాంపిటీషన్లో గెలవడానికి ప్రయత్నం చేయాలి. అదే ముఖ్యంగా చిన్నప్పటి నుంచి గేమ్స్ పెట్టేటువంటి
చప్పట్లతో అభినందన తెలియచేయాలి. Thank you sir, thank you very much.
Sir ఎలా చూడండి సార్.
Okay sir, okay sir, అయిపోయింది.